శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. మన KTPS కాలనీలో వేంచేసినటువంటి శ్రీ కనకదుర్గమ్మ వారి దేవాలయంలో ఉపాలయంగా వేంచేసినటువంటి శ్రీ మల్లేశ్వర స్వామి వారికి మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని రేపు ఉదయం 5 గంటల నుండి కూడా మహన్యాసపూర్వక రుద్రాభిషేకములు స్వామివారికి నిర్వహించబడుతూ ఉంటాయి. అలాగే రేపు సాయంత్రం 6 గంటలకు ప్రదోషకాలం నందు స్వామివారికి మహన్యాసపూర్వకంగా రుద్రాభిషేకము, తదుపరి 7 గంటల 30 నిమిషముల నుండి కూడా స్వామివారికి పంచహారతుల సేవ నిర్వహించబడుతుంది. రేపు మహాశివరాత్రి నాడు సాయంత్రం రాత్రి 7 గంటల 30 నిమిషముల నుండి కూడా గౌరవనీయులైనటువంటి KTPS chief engineer గారి ఆధ్వర్యంలో శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివార్ల లీలా కళ్యాణ మహోత్సవం రాత్రి 8 గంటల నుండి కూడా అంగరంగ వైభవంగా నిర్వహించబడుతుంది. అలాగే మహాశివరాత్రి నాడు 26వ తేదీ బుధవారం రాత్రి 12 గంటల నుండి కూడా లింగోద్భవ కాల సమయమునందున మరలా తిరిగి మహాన్యాసపూర్వక రుద్రాభిషేకము స్వామివారికి అత్యంత వైభవోపేతంగా నిర్వహించబడుతుంది. కాబట్టి భక్తులు ఈ యొక్క కార్యక్రమాల్లో విశేష సంఖ్యలో పాల్గొని స్వామివారి అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. తదుపరి ఈ యొక్క పాల్వంచ పట్టణంలోనే ఎక్కడా లేని విధంగా మన ఆలయానికి ఒక ప్రత్యేకత ఉంది. అదేమిటి అంటే మన ఆలయంలో వెనకాల భాగంలో శ్రీ మల్లేశ్వర స్వామి వారి ఆత్మలింగాన్ని ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ భక్తులు ఎవరైనా సరే వారి వారి స్వహస్తాలతో వచ్చి అక్కడ మీరు అభిషేకం చేసుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క అవకాశం అన్ని చోట్ల ఉండదు. మీరు మీ శక్తి కొలది అభిషేక ద్రవ్యాన్ని తీసుకుని వచ్చి అక్కడ ఎవరి శక్తి కొలది వారు ఇతరులకు ఇబ్బంది కలగకుండా మీరు మీ చేతులతో మీరు అభిషేకం చేసుకోవచ్చు.